రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది పల్లెటూరి రైతుబడి యూట్యూబ్ ఛానల్. సో ఇది వచ్చేసి 90 డేస్ క్రాప్ అండి. ఇది ఆల్రెడీ మనం 80 డేస్ అప్పుడు ఒకసారి వీడియో చేసాం ఆల్రెడీ. సో ఇప్పుడు ఏంటంటే మనం వీడియో చేయడం మెయిన్ కారణం వచ్చేసి క్రాప్ సెట్టింగ్ స్టార్ట్ అయిపోయింది. దీంట్లో చాలా ఎక్సలెంట్గా క్రాప్ సెట్ అవుతుంది, మీరు చూడొచ్చు వీడియోలో. సో మరి ఇంకేంటంటే కొంతమంది వీడియోలు చూస్తున్నా కానీ సబ్స్క్రిప్షన్ చేయట్లేదు. సో మీరు సబ్స్క్రిప్షన్ చేసుకోవడం వల్ల నాకు అనేది కొద్ది సపోర్ట్ చాలా దొరుకుతుంది. దాని ద్వారా ఏంటంటే నేను ఇంకా మంచి వీడియోలు చేయడానికి, ఇంకా మంచి సజెషన్ చేయడానికి నాకు కొద్దిగా మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. సో ప్రతి ఒక్కరు చూసే ఫార్మర్ అయితే మాత్రం ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. సో మీతో పాటు ఇంకా కొంతమందికి రిఫర్ చేయండి ఛానల్ని. సో మన ఛానల్ పేరు వచ్చేసి పల్లెటూరి రైతుబడి యూట్యూబ్ ఛానల్. సో ప్రతి ఒక్కరు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్ కానీ సపోర్ట్ కానీ నాకు ఫర్దర్గా వీడియోస్ ఇంకా మంచి వీడియోలు చేయడానికి, ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పడానికి నాకు మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. సో ఈ వీడియోలోకి వెళ్తే ఇది సూపర్ క్రమం అండి. మనం ఫస్ట్ నుండి దీనికి మన ట్రీట్మెంట్ చేపిస్తున్నాము. చాలా ఎక్సలెంట్గా ఉంది. అసలు 4 ఎకరాల పొలము చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. హైలైట్ ఇది 2025లో బెస్ట్ క్రాప్ అని చెప్పుకోవచ్చు. చాలా ఎక్సలెంట్ క్రాప్ సెట్టింగ్ అవుతూ ఉంది. సో ఇది 90 డేస్ క్రాపు. మనము డైలీ అంటే 10 డేస్కి ఒకసారి వీడియో చేస్తాం. ఇదే పొలాన్ని మనము మన కాంబినేషన్ యూజ్ చేస్తూ ఉన్నారు. చాలా ఎక్సలెంట్గా ఈయన కూడా చాలా ఎక్సలెంట్గా క్రాప్ మెయింటెనెన్స్ చేస్తున్నారు. Thank you అండి. Thank you.